Nellore నగరంలోని నేటి సాయంత్రం భారతీయ జనతా పార్టీ నాయకురాలు నివాసమునందు కందికట్ల రాజేశ్వరి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం నెల్లూరు జిల్లా మోపూరు గ్రామంలో తన సొంత తోటలో వంద సంవత్సరాలు పైన పెరిగిన సుమారు వంద టేకు చెట్లు అక్రమంగా నరికివేసి దొంగతనం చేసినట్లు తెలియజేస్తూ సంబంధిత అధికారులు దీనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా, తమకు న్యాయం చేయవలసిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఒక నెల పూర్తి కావస్తూ ఉంది. ఈ నెల రోజుల నుంచి కూడా ఏదైతే మా పొలంలో అంటే మా పట్టా పొలంలో కొట్టేసినటువంటి టేకు చెట్ల వివాదం గత నెల నుంచి స్క్రోలింగ్లో వస్తూనే ఉంది. న్యూస్ రూపంలో అయితే ఏదైతే వస్తూనే ఉంది. ఒకటి ఇక్కడ ఏంటంటే, ఆ రోజు జరిగిన రోజు నేను ఇరవై రెండో ఇరవై మూడో తారీఖు అనుకుంటాను, మన గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అన్న, మా పొలంలో ఇలా వంద టేకు చెట్లని కొట్టివేయడం జరిగింది, అది మీ పరిధిలో ఉంది కాబట్టి మనం కూటంలో ఉన్నాం కనుక నేను మీకు చెప్తున్నానన్నా, ఇది పెద్ద రచ్చలు కాకుండా ఏం కాకుండా మనం దాన్ని చేద్దామని చెప్పడం జరిగింది. వారు వెంటనే స్పందించి మీరు పోలీస్ కేసు పెట్టండి అని చెప్పడం జరిగింది. తదుపరి ఆ రోజు సాయంత్రమే మళ్ళీ మా జిల్లా అధ్యక్షులైనటువంటి వంశీధర్ రెడ్డి గారికి చెప్పి నాకు ఫోన్ చేయించారు. ఆయన కూడా ఏం చెప్పారంటే, అక్క ఇట్లా చెట్లు కొట్టేశారంట కదా, ఆ విషయం అయ్యి మన సోమిరెడ్డి అన్న మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో మాత్రమే కేసు పెట్టమన్నారు అని చెప్పడం జరిగింది. వారి ఇద్దరి సూచనలతోనే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్ట పెట్టడం జరిగింది. ఇరవై ఆరో తారీఖున, ఆగస్టు ఇరవై ఆరో తారీఖున కేసు పెట్టాను. పెట్టినప్పుడు ఆయన ఎస్ఐ గారు దాన్ని పూర్తిగా అసలు వేరే రూట్ మళ్లించేశారు. వివిధ ఫారెస్ట్ శాఖ వారికి అందరికీ కూడా నేను రిజిస్టర్డ్ పోస్టు చేశాను. తర్వాత వాళ్ళ ఈమెయిల్ ఐడికి కూడా పంపించడం జరిగింది. వారైతే స్పందించడం కూడా జరిగింది. వెంటనే ఫారెస్ట్ డిఎఫ్ఓ గారికి వెంటనే వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసి అంటే దాని విషయాలన్నీ కనుక్కోమని చెప్పారు. నాకు కూడా ఫోన్ చేశారు, మీరు ఎస్ఐ గారికి పెట్టినటువంటి కేసు పేపర్ కూడా మాకు పెట్టండి వాట్సాప్లో అని అడగడం జరిగింది. అవన్నీ పెట్టడం అన్నీ జరిగాయి. నా పొలంలో నా హద్దుల్లో ఉన్నటువంటి తోట గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అది కూడా ప్రభుత్వం నాకు సర్వే చేసి కొలిచి నాకు రాళ్ళు వేసిపోయినటువంటి ఆ ఆ హద్దుల్లో ఉన్న వాటిని మాత్రమే నేను అడగడం జరుగుతుంది.
ఆరు వందల ముప్పై ఏడు బై మూడు, ఆరు వందల ముప్పై ఏడు బై నాలుగు, ఆరు వందల ముప్పై తొమ్మిది బై ఒకటి, ఆరు వందల ముప్పై తొమ్మిది బై రెండు, ఆరు వందల నలభై బై ఒకటి, ఆరు వందల నలభై బై రెండు మాత్రమే నా సర్వే నెంబర్. ఇది ఇది ఎందుకు జరుగుతోంది ఇలా వ్యవస్థ? దీని వెనక ఎవరున్నారు? ఎవరు చేయిస్తున్నారు ఈ విధంగా? ఒకే సామాజిక వర్గం మీద ఇలా ఎందుకు దాడి జరుగుతోంది పొదలకూరు మండలంలో? ఈయన మన గత ముప్పై ఏళ్ళ నుంచి పెంచుకున్న చెట్లని పొలాన్ని మూడు నిమిషాల్లో ఆయన ఫారెస్ట్ ల్యాండ్ కింద చూపించేశాడు. మనం కూటమిలో ఉన్నామని చెప్పి చాలా ఓర్పు సహనంతో నష్టపోయినప్పటికీ చాలా ఓర్పు సహనంతో ఉన్నాను. నేనే నష్టపోతుంటే ఇంకా నేను ఇంకొకరికి ఏం న్యాయం చేయగలను? కాబట్టి దీన్ని వదిలే ప్రసక్తి అయితే లేదు. దీన్ని ఎంత దూరమైనా తీసుకెళ్ళడం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.